ఏమండోయ్, నేనండి మీ వెదురుపాక అమ్మాయిని. Madi vedurupaka ఛానల్కి స్వాగతం అండి. మా వెదురుపాకలో చాలా ప్రసిద్ధి చెందిన శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారి శివాలయం కలదండి. ఈ స్వామి ప్రత్యేకత ఏంటంటే శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం భీమసభనందలి 108 శివలింగాలలో ఒకటిగా ప్రతీతండి. ప్రత్యేకించి సింహరాశి జాతకులు ఈ క్షేత్రంలోని శివాలయంలో అర్చనలు, అభిషేకాలు భక్తితో చేసిన ఎడల విశేష ఫలితములు పొందుతారని భక్తుల నమ్మకమండి. ప్రతి సోమవారం గ్రామంలోని మేమంతా శివునికి ప్రత్యేక పూజలు చేస్తామండి. ఇక కార్తీక మాసంలో అయితే ఇక్కడ విశేష పూజలు జరుగుతాయి. మరీ ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు చుట్టుపక్కల గ్రామంలోని భక్తులు సైతం భక్తి శ్రద్ధలతో అనేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారండి. అవేంటో చూసేద్దాం రండి. కార్తీక మాసంలో పౌర్ణమిని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో ఉదయాన్నే నదుల్లో స్నానం చేసి ఆలయాలలో శివునికి, విష్ణువునికి పూజలు చేయడం ద్వారా కుటుంబ శ్రేయస్సు, ఆరోగ్యం, సంపద లభిస్తాయని చెబుతారండి. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం, కార్తీక పురాణ గ్రంథాలను దానం చేయడం, శివకేశవులను పూజించడం, ఆవు నేతితో 365 ఒత్తులు వెలిగించడం, దీపదానం చేయడం, ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయని పెద్దలు చెబుతారండి. ఇక పౌర్ణమి రోజు చేసే ప్రత్యేక పూజల్లో కేదారేశ్వర వ్రతం ఒకటండి. ఈ వ్రతంలో మర్రి చెట్టు ఊడలను తోరణాలుగా, మర్రి పండ్లను బూరెలుగా, మర్రి ఆకులను విస్తర్లుగా పెట్టి పూజించడం పురాతన సాంప్రదాయం అండి. ఈ వ్రతం ఆచరించేవారు ఉపవాసం ఉండి శివుణ్ణి కేదారేశ్వరుని రూపంలో ధ్యానిస్తారు. వ్రతం పూర్తయిన తరువాత నక్షత్రం చూసి స్వామివారికి పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా తీసుకుని ఆయన ఆశీర్వాదాన్ని పొందుతారండి. కార్తీక పౌర్ణమి విశిష్టత అంతా మీకు వివరించా కదా. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా కుటుంబంలో భాగం అయిపోండి. ఉంటానండి.